హాయ్ అండి, ఈ రోజైతే మనము Bombay Karachi halwa అయితే చాలా ఈజీగా ఇంట్లోనే ఎలా చేయాలో చూద్దాము. దీనికి కావాల్సినవి వచ్చేసి ఒక కప్పు కార్న్ ఫ్లోర్, నెయ్యి, చక్కెర ఉంటే చాలండి, మనం ఇంట్లో ఈజీగా చేసేసుకోవచ్చు. కార్న్ ఫ్లోర్ అంటే మొక్కజొన్న పిండి అండి. షాప్కి వెళ్ళి మనం మొక్కజొన్న పిండి అని అడిగితే ఇచ్చేస్తారు. ఒక కప్పు మొక్కజొన్న పిండి తీసుకున్నాను. ఒక కప్పు పిండికి రెండు కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలి. పిండి ఉండలేం లేకుండా బాగా పాలలాగా కలిపేసి పెట్టుకోవాలి పక్కన. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టి రెండు కప్పుల వరకు చక్కెర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు నీళ్లు పోసుకోవాలి. చక్కెర అయితే కరిగితే సరిపోద్ది, పాకం అయితే రావాల్సిన అవసరం లేదు. ఇలా చక్కెర కరిగేటప్పుడు మనం కార్న్ఫ్లవర్ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకుంటా ఇలాగా కొంచెం కొంచెంగా పోసుకొని బాగా కలుపుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఈ కార్న్ఫ్లవర్ ఉండలు కట్టకుండా మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ మనం కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇందులోనే ఫుడ్ కలర్ కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ కొంచెం వేస్తే సరిపోతుంది. నేనైతే రెడ్ కలర్ వేసాను. మీకు కావాలంటే ఎల్లో, గ్రీన్ అలా కూడా ఉంటాయి. మీకు ఇష్టమైన కలర్ అయితే మీరు వేసుకోవచ్చు. నెయ్యి బాగా యాడ్ చేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇందులో జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే బాదం పప్పు కానీ ఇంకా వేరే డ్రై ఫ్రూట్స్ ఏమన్నా ఉంటే కూడా వేసుకోవచ్చు. ఒక ప్లేట్కి అయితే నెయ్యి రాసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనము ఇప్పుడైతే ఈ హల్వాని ప్లేట్లో వేసుకొని హల్వా మొత్తం ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఈ హల్వా మొత్తం చల్లారిపోయిన తర్వాత ఒక చాక్ తీసుకొని ఎడ్జెస్ ని ఇలా కదుపుకోవాలి. ఇప్పుడు మనం డిమోల్డ్ చేసుకుందాము వేరే ప్లేట్ లోకి హల్వాని. చూడండి ఎంత బాగా వచ్చేసిందో హల్వా. ఇప్పుడు మనకు నచ్చిన సైజులో హల్వా పీసెస్ అయితే కట్ చేసుకుందాము. అంతేనండి, చాలా ఈజీగా మనం స్వీట్ షాప్ లో అమ్మే ఈ Bombay Karachi halwa అయితే మనం ఇంట్లోనే రెడీ చేసుకున్నాం కదా. చాలా అంటే చాలా సింపుల్ గా మీరు కూడా మీ ఇంట్లో అయితే ట్రై చేయండి. ఒక్క కప్పు కార్న్ ఫ్లోర్ కి ఎంత హల్వా వచ్చిందో చూడండి. ఈ హల్వా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ లో చెప్పండి. సూపర్ గా ఉందండి టేస్ట్ అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.